Konda Surekha వ్యాఖ్యలతో మొదలైన రచ్చ ఇంకా చల్లారడం లేదు. మహిళా మంత్రి వ్యాఖ్యలకు నిరసనగా సెలబ్రిటీలు వరుస ట్వీట్లు చేస్తుంటే అటు పొలిటికల్ పార్టీలు కూడా మాటల మంట రేపుతున్నాయి. మరోవైపు సమంతను క్షమాపణలు కోరిన సురేఖ కేటీఆర్ ను మాత్రం వదిలిపెట్టేది లేదు అని స్పష్టం చేశారు.
తాను చేసిన కామెంట్స్ పై నటి సమంతకు క్షమాపణ చెప్పారు మంత్రి కొండా సురేఖ. అయితే కేటీఆర్ విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేశారు సురేఖ.
నాకు జరిగిన అవమానం, నేను పడ్డ బాధ ఇంకొకరు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి నేను బేషరతుగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం తగ్గేది లేదు. ఆయన తప్పనిసరిగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయనే చేసేదంతా చేసి ఈరోజు నన్ను క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేయడం
గానుగ నూనె వ్యాపారం ద్వారా 12 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏదైతే ఉందో మరి దొంగ దొంగ అని తనే దొంగ, దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఆ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గేది లేదు.
తన వ్యాఖ్యలపై కొండా సురేఖ వెనక్కి తగ్గినా అక్కినేని కుటుంబం మాత్రం తగ్గేదేలే అంటోంది. కొండా సురేఖ వ్యాఖ్యలపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా దాఖలు చేశారు నాగార్జున. తన కుటుంబ పరువుకు భంగం కలిగించిన మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పిటిషన్లో విజ్ఞప్తి చేశారు నాగార్జున. కొండా సురేఖ వ్యాఖ్యలపై బంజారాహిల్స్ పీఎస్లో ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ కార్పొరేటర్లు. అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖపై లీగల్గా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు కొండా సురేఖకు ఇప్పటికే లీగల్ నోటీసులు పంపిన కేటీఆర్ 24 గంటల్లోగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మహిళలు, కుటుంబాల గురించి మాట్లాడడం ఆ రెండు కుటుంబాలకు అలవాటైపోయిందని మండిపడ్డ కిషన్ రెడ్డి అలాంటి రాజకీయ నాయకులను బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
మాట్లాడేటోళ్లకు వాళ్ళకేం పని లేకపోవచ్చు, నాకు పని ఉంది, మా పార్టీకి పని ఉంది, మా పార్టీకి ఈ రకమైనటువంటి విషయాల మీద మాట్లాడండి, మా పార్టీని వదిలేయండి. వాళ్ళు ఈ రకంగా మాట్లాడము, కుటుంబాల గురించి, మహిళల గురించి, ఈ రెండు పార్టీలకు అలవాటు అయిపోయింది.
తాను చేసిన వ్యాఖ్యలపై కొండా సురేఖ ఇప్పటికే విచారం వ్యక్తం చేశారని, అందువల్ల ఈ వివాదానికి ఇక్కడితో ముగింపు పలకాలని సినీ ఇండస్ట్రీకి విజ్ఞప్తి చేశారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్.
ఇక్కడ ఇరువైపులా మహిళలే ఉన్నారు. ఇరువైపులా మహిళలు ఉన్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తా ఉన్నాను.
అటు కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందించిన తెలంగాణ మహిళా కమిషన్ కొండా సురేఖ బేషరతుగా వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నందున ఈ వ్యవహారంలో కమిషన్ పాత్ర అవసరం లేదని మహిళా కమిషన్ అభిప్రాయపడింది. నాగార్జున కుటుంబం కొండా సురేఖకు లీగల్ నోటీసులు ఇచ్చే అంశం పూర్తిగా వారి వ్యక్తిగతమని తేల్చి చెప్పింది.